మూర్ఖురాలైన మహిళ తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. కాని తెలివైన మహిళ తన భర్తను రాజును చేసి ఆ రాజుకు తను రాణిగా ఉంటుంది. లైఫ్లో లేని వాటి కోసం ఎంతో కష్టపడి, ప్రాకులాడి, అది మన జీవితంలోకి తెచ్చుకుంటాం, కాని అది వచ్చాక నిర్లక్ష్యం చేస్తాం. భార్య భర్తల మధ్య తగాదాలు వచ్చినప్పుడు మన్నించమని అడగవలసిన అవసరం లేదు. భోజనానికి రండి అని భార్య పిలిస్తే ముందు నీవు తిన్నావా అని భర్త అడిగితే చాలు, యుద్ధాలు జరిగే స్థితి రానే రాదు. నిజంగా ప్రేమించే వారెవరైనా ప్రపంచంలో కెల్లా అందమైన వారిని కావాలనుకోరు, తన కోసం ప్రపంచాన్ని అందంగా మార్చగలవారినే కోరుకుంటారు. మీ భార్యను ఒక పసిపిల్లలా చూసుకోండి, ఎందుకంటే నీ చివరిదశలో నిన్ను ఒక తల్లిలా చూసుకునేది తనే అన్న విషయం మరువకండి. జీలకర్ర, బెల్లం ఇవి రెండు వేరుచేయలేనంతగా కలిసిపోతాయి. పెళ్లి తర్వాత భార్యాభర్తలు కూడా అలా కలిసి ఉండాలని పెళ్లిలో తలపై జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. ఎక్కువ మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని బాధపెడుతుంటే బంధాలు తెగిపోతాయి. స్త్రీ పుట్టింట్లో 20 ఏళ్లు మాత్రమే గడుపుతుంది, కాని అత్తింట్లో పూర్తి జీవితాన్ని గడపాలి కనుక అలాంటి ఇల్లు ఆమెకు గుడి కాకపోయినా పర్లేదు, కానీ జైలు మాత్రం కాకూడదు. నీకోసం ఎదురుచూసే మనిషిని ఒక గంట, ఒక పూట, ఒక రోజు నిర్లక్ష్యం చేయి తప్పులేదు, కాని ప్రతిరోజు అలాగే నిర్లక్ష్యం చేస్తే ఏదో ఒకరోజు నువ్వు కావాలని పిలిచినా పలకనంత దూరం వెళ్ళిపోతారు. భార్య చేసే త్యాగాలు ఎవరూ చేయలేరు, భార్య పంచే ప్రేమను ఎవరు పంచలేరు, భార్య చేసే కష్టం ఎవరు చేయలేరు. ఏది ఆశించకుండా జీవితాంతం భర్త కోసం బ్రతికేదే భార్య. ఎవరి ప్రవర్తన వాళ్ల అదృష్టాన్ని నిర్ణయిస్తుంది. కానీ భార్యాభర్తల విషయంలో భార్య అదృష్టాన్ని భర్త, భర్త అదృష్టాన్ని భార్య నిర్ణయిస్తారు. ఎలాగంటే భార్య ఉత్తమ ఇల్లాలు అయితే భర్త అదృష్టవంతుడు అవుతాడు. కళ్లలో పెట్టుకొని చూసుకునే భర్త దొరికితే భార్య అదృష్టవంతురాలవుతుంది. అన్నంలో వెంట్రుక వస్తే కోప్పడేవాడు కాదు భర్తంటే, జుట్టు రాలిపోతున్న తన భార్య తలకు ఏ నూనె తేవాలో అని ఆలోచించేవాడే భర్తంటే. వాదన నీకు తాత్కాలిక గెలుపు నివ్వవచ్చేమో, కానీ వారు నీకు జీవితకాలం దూరం అవుతారు. ఓర్పు నీకు తాత్కాలిక ఓటమిని ఇవ్వవచ్చేమో, కానీ శాశ్వత సంబంధాలను ఏర్పరచగలదు. నువ్వు అలిగావని నేను అలిగితే ఆ బంధం నిలబడదు. బంధం నిలబడాలంటే బాధ భరించాలి, బ్రతిమలాడాలి, బుజ్జగించాలి. అప్పుడే ఆ బంధం శాశ్వతంగా నిలుస్తుంది. దూరమైన బంధాలకు, దూరం చేసుకున్న బంధాలకు చాలా తేడా ఉంది. ఆరిపోయిన దీపానికి, ఆర్పేసిన దీపానికి ఉన్నంత తేడా. ఎదుటి వాళ్ల వల్ల మనకు కష్టం కలుగుతున్నప్పుడు మన బాధను వాళ్లకు చెప్పాలి. దాచుకుంటే రోజూ బాధపడుతూనే ఉండాల్సి వస్తుంది.
బంధాలను కాపాడుకోవడానికి ఒక మెట్టు దిగి ఆలోచించు అనేది పెద్దల మాట. కాని అర్థం చేసుకున్న వారి కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కాని ఎన్ని మెట్లు దిగినా మనల్ని అర్థం చేసుకోని వారి గురించి ఏం లాభం? వాళ్ళ దృష్టిలో మనం దిగజారడం తప్ప. ఎదుటి వ్యక్తికి నీ పైన ప్రేమ లేనప్పుడు నువ్వు ఎంత ఆరాటపడినా వ్యర్థమే అవుతుంది. మన అనుకున్నవారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు మౌనంగా దూరమవ్వడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం మాత్రమే అనుకుంటే సరిపోదు, ఎదుటివాళ్లు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధానికి విలువ ఉండదు. మాటకు మాట సమాధానం చెప్పడం నాకు వచ్చు, అయినా మౌనంగా ఉండడానికి కారణం, బంధాల విలువేంటో అర్థం కానివారికి మాటలేం అర్థమవుతాయి అని. ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కాదు, ఒకసారి అవి చేజారిన తర్వాత అర్థమైనా ఏమీ చేయలేం. అది కాలమైనా, స్నేహితులైనా, బంధువులైనా, చివరికి వస్తువులైనా. ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో దారి తెరిచి ఉంటుంది, దాన్ని గుర్తించగలగడమే మార్గం. జీవితంలో కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. మనతో 7 అడుగులు వేసిన భార్య మాత్రం జీవితాంతం తోడుంటుంది, ఎటువంటి పరిస్థితులలోనైనా. కన్నవారు, కావలసినవారు నిన్ను వదిలేసినా, నీవు తాళి కట్టిన అర్ధాంగి, నీవు నేర్చుకున్న విద్య నిన్ను ఎప్పుడూ ఒంటరిని చేయవు. నీకెంత అదృష్టం కలసి వచ్చినా, నువ్వెంత కష్టం చేసే వాడివే అయినా నీ భార్య సహకారం లేనిదే నువ్వే రంగంలోనూ రాణించలేవు. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తుంది. ఇదే మధురమైన బంధం, ఇప్పటికీ, ఎప్పటికీ. కొన్ని బంధాలు అంతే, చెప్పుకోనివ్వవు, తప్పుకోనివ్వవు, తెంచుకోనివ్వవు, పంచుకోనివ్వవు. బంధమైనా, బంధుత్వమైనా అది ఈ జన్మకే కావొచ్చు. ఎందుకంటే మరుజన్మ ఉంటుందో లేదో తెలియదు. అందుకే ఎవరినీ దూరం చేసుకోకండి. కాలం కరిగిపోతోంది, సమయం జరిగిపోతోంది, వయసు అయిపోతుంది, కాని మంచి జ్ఞాపకం ఎప్పటికీ నిలిచిపోతుంది. బతికి ఉన్నన్నాళ్లు అలాంటి జ్ఞాపకాలను వీలైనన్ని ఎక్కువగా మూటగట్టుకుందాం. బంధం ఎప్పటికీ భరించలేనంత బరువైనది కాదు, విడిపోయేంత విలువ లేనిది కాదు. భరిస్తే బలం అవుతుంది, అర్థం చేసుకొనగలిగితే దాని విలువ పెరుగుతుంది. అందంగా లేదని భార్యని, స్థిరం చేసుకోవడం లేదని భర్తని, నీకు అండగా ఉండడం లేదని తమ్ముణ్ణి, అహంకారం చూపుతున్నాడని అన్నని, ఆస్తి పంచివ్వడం లేదని అమ్మ నాన్నల్ని, అవసరానికి పనికిరావడం లేదని అక్క చెల్లెల్ని, అవసరానికి వాడుకున్నాడని స్నేహితుల్ని, అలా అందర్నీ వదులుకొని వెళుంటే, చివరకు ఏదో ఒకరోజు మనం ఈ ప్రపంచాన్ని కూడా వదిలేయాల్సి వస్తుంది.
బంధం అంటే ఇద్దరు వ్యక్తులు. ఒక గొడవ, మరెన్నో కలయికలు. ఒక కోపం, మరెన్నో బుజ్జగింపులు. ఒక అలక, మరెన్నో ప్రేమలు. ఒక నమ్మకం, మొత్తంగా ఒకరికోసం ఒకరు. మీకీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరేదైనా చెప్పాలనుకుంటే కామెంట్ ద్వారా తెలపండి. ధన్యవాదాలు.